అందరికీ నమస్కారం మిత్రులారా. Heart attack ఈ పేరేంటని భయపడిపోతారు చాలామంది కదా. ఈ హార్ట్ అటాక్స్ యూజువల్గా పగలు మనము అంటే వేకింగ్ పీరియడ్లో ఉన్నప్పుడు, డైలీ యాక్టివిటీలో అలా వచ్చినప్పుడు ప్రాబ్లం ఉండదు. సరే, ఎక్కడో చోటు ఉంటాము, ఎవరో ఒకరు ఉంటారు మన చుట్టూ. సో ఏదో ఒక టైంలో కొంత అంటే డేటా తీసుకుంటే ఈ హార్ట్ అటాక్స్ వచ్చినటువంటి కండిషన్స్ తీసుకుంటే దాంట్లో డే టైంలో వచ్చినటువంటి హార్ట్ అటాక్స్ వాటి నుంచి విజయవంతంగా 70 to 80% బయటపడగలిగారు. కానీ నైట్ టైం వస్తుంది, ఇది చాలా డేంజర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామందికి నిద్రలో వస్తుంది. నిద్రలో వచ్చిన వాళ్ళకి ఏం చేయలేము, ఇంకా వచ్చినట్టు వాళ్ళకి తెలీదు, పక్కన వాళ్ళకి తెలియదు. కానీ పడుకోవడానికి ముందు వస్తుంది. ఒక 15 to 20% cases observe చేయగలుగుతారు. చాలా వరకు అబ్జర్వ్ చేయరు. ఎందుకంటే అది వచ్చింది గ్యాసా లేకపోతే హార్ట్ ప్రాబ్లం ఎవరికి అర్థం కాదు. ఈ కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది, అసలు దేనికి వస్తుంది. ఏదైనా చెప్పాను చూసారా, 15 to 20% మాత్రమే నైట్ వచ్చేది హార్ట్ అటాక్లు. చాలా వరకు అంటే almost all 70 to 80% cases gastric సంబంధించినటువంటి ప్రాబ్లమ్సే ఉంటాయి. ఎందుకంటే మనం ఈ రోజుల్లో తొందరగా ఎవరు తినట్లేదు. ఒకప్పుడు గూట్లో దీపం నోట్లో ముద్ద, ఇది సామెత. అంటే సాయంత్రం 6, 6:30కి తినేసేవాళ్ళు. సరే, ఆ రోజులు వేరే. ఇప్పుడేంటి, నైట్ తినేసరికి మినిమం 10, 10, 11, ఇంకా 12, 1 గంటకి నైట్ హోటల్స్, నైట్ బజార్లు, ఇంకా వాటి గురించి నేను చెప్పక్కర్లేదు. నైట్ అంతా తింటానే ఉంటారు. ఇటువంటి కండిషన్ అంటే కల్చర్ మారిపోతుంది, దాన్ని వదిలేయండి. సో ఈ తినడం, లేట్ నైట్స్ తినడము, అలాగే తినగానే పడుకోవడం ఇమ్మీడియట్గా, ఇంకా టైం ఉండదు, తినాలి ఇమ్మీడియట్గా పడుకోవాలి, ఎందుకంటే టైం ఉండదు, నెక్స్ట్ మళ్ళీ అటెండ్ కావాలి. అప్పటిదాకా ఎందుకు లేట్ చేసామంటే తెలియదు, దాని విషయం పక్కన పెడదాం. అలాగే తీసుకునేటువంటి ఫుడ్లో ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం, రిఫైన్డ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం, మసాలాస్ ఎక్కువ ఉండేటివి తీసుకోవడము, డైజెస్ట్ కావడానికి టైం తీసుకునేటువంటి పదార్థాలు, ముఖ్యంగా ఈ నాన్ వెజ్, బయట తినేటువంటి ఈ బేకరీ ఫుడ్స్, వీటిని తీసుకోవడం వల్ల స్లోగా డైజెస్ట్ అవుతూ ఉంటుంది.
వీటి వల్ల ఎక్కువ నైట్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సరే, ఎక్కడ మనం రిస్క్ తీసుకోవద్దు. అది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమా హార్ట్ అటాక్ ఎవరు చెప్పలేరు, కన్ఫ్యూజ్ అవుతాం. అందుకని హడావిడిగా మనం అంబులెన్స్ పిలిచేసి వెళ్ళిపోతాము. ఎవ్వరూ చెప్పలేరు, ఈవెన్ డాక్టర్లు కూడా చెప్పరు. ఎందుకు రిస్క్ తీసుకోవడం అని చెప్పి ముందు టెస్ట్లనే చేస్తారు. మీరు ఛాతీ నొప్పి అని చెప్పి, లేకపోతే నాకు గుండెలో మంట నొప్పిలాగా ఉందని చెప్పి మీరు పోయారనుకోండి, ఫస్ట్ అన్నీ చేసేస్తారు. ముందు ఈసీజీ దగ్గర నుంచి మొదలుపెట్టి 2D echo, angiogram మొత్తం చేసేస్తారు. ఉందో లేదో ముందు కన్ఫర్మ్ చేసుకుని అది వచ్చింది గ్యాసా లేకపోతే అసిడిటీయా అన్నది కన్ఫర్మ్ చేయదు. దాన్ని ముందు క్లియర్ చేసి ఇది పోతుంది కదా అని ఎవరు చూడరు, అదేమో అని చెప్పి దాని మీదకి వెళ్తారు. అది కాదు, అది గ్యాస్ ప్రాబ్లం అని తెలియడానికి మనకు ₹1,00,000 ఖర్చు అవుతుంది కదా. అందుకని ఇటువంటి సిమ్టమ్స్ మీకు ఎప్పుడైనా కనిపిస్తే కొన్ని చిన్న చిట్కాలు చేయండి ఇంట్లో. ఫస్ట్ కన్ఫర్మ్ చేసుకోండి, మీరే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. డాక్టర్ మన ఇంట్లో ఉంటే ప్రాబ్లం లేదు, ధైర్యంగా ఉండొచ్చు. లేరనుకోండి, అటువంటప్పుడు ఎవరికి వాళ్ళే డాక్టర్లు కావాలి. చెప్తున్నాం కదా, ప్రతి ఒక్క ఇల్లు ఒక నేచర్ క్యూర్ హాస్పిటల్ కావాలని చెప్తున్నాం కదా, అందుకే కదా మనం వీడియోలు చేసేది. మీరు ఒక పని చేయండి, మీకు ఇటువంటి సిమ్టమ్స్ కనిపించినప్పుడు ఫస్ట్ మీరు చేయాల్సింది అల్లం రసం. మీ ఇంట్లో అల్లం ఉంటుంది, అల్లం తీసుకొని దాన్ని గ్రైండ్ చేసి దాని రసం తాగండి. ఒక కప్పు వేడి నీళ్ళలో ఒక స్పూను, ఒక 2 స్పూన్ల అల్లం రసం వేసి దాన్ని టీ తాగినట్టు తాగండి. తాగి కప్పు అక్కడ పెట్టిన తర్వాత కనీసం ఒక 20 to 30 మినిట్స్లో మీకు వచ్చినటువంటి ఆ పెయిన్ తగ్గాలి. ఎందుకంటే ఈ గ్యాస్ ఫార్మేషన్ అయినప్పుడు ఏదో తేన్పులు రావాలి, లేకపోతే అపానం వాయువు లేకపోవాలి. అటు ఇటు కాకుండా అది ఉండిపోయింది అనుకోండి, అది కాస్త ఛాతీ నొప్పిలాగా వస్తూ ఉంటుంది. ఇది చేసి చూస్తే హాఫ్ అన్ అవర్ లోపల తగ్గితే అది గ్యాస్కి సంబంధించింది. రెండోది, అదే 1 కప్పు వేడి నీళ్ళు తీసుకొని దాంట్లో కనీసం ఒక హాఫ్ స్పూను వంట సోడా వేయండి, బేకింగ్ సోడా వేసి మెల్లగా తాగండి. టీ తాగినట్టు ఫస్ట్ సిప్ మీరు తాగినప్పుడు చుర్రుమనాలి నాలిక, మొత్తానికి తాగేసరికి కొంచెం చల్లబడిపోతుంది. మెల్లగా తాగి చూడండి, కనీసం అది తాగడానికి ఒక 5 నుంచి 10 నిమిషాలు టైం ఇవ్వమంటారు. మీరు తాగి కంప్లీట్గా లాస్ట్ సిప్ తాగేసరికి మీకున్నటువంటి ఆ డిస్కంఫర్ట్, ఛాతీలో నొప్పి కావచ్చు, గ్యాస్ కావచ్చు, బ్లోటింగ్ కావచ్చు, ఏదైనా సరే ఆ నొప్పి సిమ్టమ్ తగ్గింది అంటే అది గ్యాస్కి సంబంధించింది. ఇంకొకటి, నిమ్మకాయ రసం కూడా పనిచేస్తుంది. అందరూ అనుకుంటారు ఇది అసిడిటీ చేస్తుంది కదా అనుకుంటారు. అది బేసికల్గా బయట అసిడిక్ డైజెస్ట్ అయిపోయిన తర్వాత అది ఆల్కలైన్ అవుతుంది. అందుకని నిమ్మరసం ఒక కప్పు నీళ్ళలో ఒక 2-3 స్పూన్ల నిమ్మరసం వేసి దీన్ని కూడా టీ లెక్క తాగండి.
ఇవి చేస్తే, ఈ మూడు చేసిన తర్వాత కూడా మీకు అదే గుండె నొప్పి, అంటే ఛాతీలో నొప్పి ఉంది అంటే అప్పుడు కొంచెం అనుమానపడండి. అందుకే ప్రతిరోజు మనము నైటు కాస్త తొందరగా తినాలి. తిన్న తర్వాత కనీసం ఒక 15-20 నిమిషాలు వాకింగ్ చేయండి. అంటే ఆ బ్లోటింగ్ లాంటిది ఏదైనా ఉన్నా ఇండైజెషన్ అనేది కిందికి దిగిపోతుంది. చేసినంతసేపు నోట్లో సోంపు గింజలు వేసుకొని మెల్లగా నమల, గబగబా ఏదో అన్నం తిన్నట్టు తినడం కాదు అది. సోపు గింజలు నోట్లో ఉన్నంతసేపు నిద్రపోవద్దు, మెల్లగా నమలండి. ఉత్త సోపు గింజలు మాత్రమే. దాంట్లో మళ్ళీ ఈ పటిక బెల్లం వేయడాలు ఏవో రకరకాలు వేయదు. ఇంకా వీలైతే దాంట్లో ధనియాల పప్పు వేసుకోండి, కాల్షియం కొంచెం వస్తుంది. దాన్ని మెల్లగా నమలాలి. మెల్లగా నమిలి ఆ జ్యూస్ మింగుతూ కనీసం మీరు ఒక 2 స్పూన్లు నోట్లో వేసుకున్నారనుకోండి, మెల్లగా నమలాలి, నోట్లోనే జ్యూస్ కావాలి. అది జ్యూస్ అయ్యేదాకా మీరు నమలాలంటే కనీసం ఒక 20 నిమిషాలు పడుతుందండి. నోట్లో అదంతా పోయి నీళ్లు పుక్కిలించి ఊసేసి తర్వాత పడుకోండి. ఇది కానీ చేయగలిగితే మీకు ఇటువంటి ప్రాబ్లమ్స్, ఇబ్బందులు ఎప్పుడూ రాకుండా ఉంటాయి. లేకపోతే వచ్చింది హార్ట్ అటాకా లేకపోతే గ్యాస్ ప్రాబ్లమ్ తెలియదు. చాలా వరకు మేము అబ్జర్వ్ చేసిన కేసులు కూడా చాలామందికి చెప్పి చాలామంది కాల్ చేస్తారు, సార్ ఏం చేయాలంటే ఇది చేయండి అంటే చాలామందికి తగ్గిపోయాయి. చాలా రేర్ కేసులు మేము చూసాం. అది తగ్గకుండా హార్ట్ అటాక్ సిమ్టమ్స్ తెలియడం అనేది చాలా రేర్ కేసులు చూసాం. కాబట్టి ఇది చేస్తే 80 to 90% cases normal అయిపోతూనే ఉంటాయి. అది గ్యాస్ వల్లే వస్తూ ఉంటుంది. కాబట్టి ఇన్ని కష్టాలు ఎందుకండి, కొంచెం ముందు తింటే ఏమవుతుందండి? నేను మరి 6, 6:30 చెప్పట్లేదు, కానీ కనీసం 8 గంటల లోపల తినండి, 10 గంటలు పడుకోండి. ఈ గోలంతా ఎందుకు, ఇన్ని రకాలు కదా. ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మైనామ జేబీడీ కళాదేవి సంజీవిని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయం మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరి వీడితో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.